Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంత లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్న మార్కెట్ వచ్చేసి సంగోలా మార్కెట్ అండి. ఇది ప్రతి ఆదివారం జరుగుతుందండి. ఎక్కడ తీసుకున్న గేదెలైనా ఆవులైనా కానీ జాగ్రత్త చూసి తీసుకోవాలి. నాలుగు సార్లు అయితే పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. రేట్లు ఎక్కడ తక్కువ ఉన్నాయో అక్కడ తీసుకోవడం అయితే బెటరు. ఆ డైరీ ఫామ్ పెట్టే ముందు ఆలోచించండి. ఆ డైరీ గురించి నేర్చుకున్న తర్వాత డైరీలోకి రండి. ఒకసారి అయితే రేట్లు చూడండి ఎట్లున్నాయి ఏందనేది కూడా ఒకసారి అయితే కనుక్కుంది. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఎట్లా అయిందని. అడ్డర్ అయితే బాగుంది. పూటకైతే ఒక 5 నుంచి 6 లీటర్లు అయితే రావచ్చు. రేట్ క్యా పూచా భయ్యా?
140. 140.
140. చూసుకోవచ్చు, 1.40 చెప్తున్నాడు. कौन सा लैक्टेशन है?
हाँ.
लैक्टेशन कितना है? दूसरा है, तीसरा है?
दूसरा है, दूसरा.
దూసరా. చూసుకోవచ్చు, రెండో ఈతలో ఉంది.
रिंग वाली.
రింగు వాళ్ళ అంట మనకి బన్నీ అని అయితే చూసుకోవచ్చు, 1.40 చెప్తున్నాడు రేట్ అయితే.
क्या रिलीज है क्या मुर्रा?
दूध?
14 लीटर है दोनों टाइम.
14 लीटर, 7-7 लीटर दिया एक टाइम.
हाँ.
చూసుకోవచ్చు, రెండు పూటలు కలిపి 14 లీటర్లు అంటున్నాడు. ఒక పూటకి 7 లీటర్లు అంటున్నాడు. ఒక 5 5 అయితే గ్యారంటీ వేసుకోవచ్చు. చూసుకోవచ్చు, చూడండి గేదె.
సరే మరి.
ఇంకో గేదె ఉంది, దీని డీటెయిల్స్ కూడా కనుక్కుందాం.
ముర్రా.
ఇది కొమ్ము కొంచెం అట్లుంది.
జాఫర్. जाफर आई, जाफर.
జాఫరా है?
हाँ, पहिला रो.
पहला वाला.
टाइम अजून 15 दिन आहे.
టైం 15.
1.22.
రేట్ 1.22. చూసుకోవచ్చు, 1.20 పైన ఉంది. ఇసుక.
ही 10-12 दिवस बाकी आहे दुसरी यात. हिचं 1.40.
1.40. 1.40 చెప్తున్నాడు. చూసుకోవచ్చు. ఇదైతే చూద్దాం ఒకసారి. ఈ సన్లు అయితే మంచిగా ఉంది. దానికి ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి కొంచెం చిన్నగా ఉంది, చూసుకోవచ్చు. అది దీనికి కొంచెం మంచిగా ఉంది. ఒక పూటకు 4 4 అట్లా రావచ్చు. ఇది ఒకటి. రేట్ క్యా है? రేట్?
1.40.
1.40. फाइनल कितने में दिया?
फायनल 1.20.
1.20. थोड़ा अंदर है.
हाँ.
तो 1 लाख.
हाँ.
1 लाख आता, 1 लाख పక్కా అవుతా అంట. మనం ఇక్కడ దగ్గరకు వచ్చి చేసుకుంటే బేరం అవుతుంది. ఒక 80, 85, 90 వరకు చూసుకోవచ్చు. రింగ్ మంచిగానే ఉంది. మనకి 80, 80, 90 వరకు 4-5 లీటర్లు ఇస్తే మంచిగానే ఉంది. చూసుకోండి, సంగోలా మార్కెట్. రింగ్ ఉంది. ఇప్పుడు దీన్ని తీసాపోయి కూడా మనకి హర్యానా గేదె అని చెప్తారు మన దగ్గర హైదరాబాద్లో. చూడండి ఒకసారి గేదె ఎట్లా ఉంది అనేది కూడా.
ही बघा.
इसका फाइनल कितने में दिया?
हाँ.
ओ.
ये 1.10.
हाँ. 1.10 तक दिया. दूध कितना दिया पहला में?
पहिला आहे. नाही, अजून जननेवाली आहे.
ओ, जनने के बाद में कितना दिया?
10 लीटर.
10 लीटर.
दोनों टाइम.
चार चार दिया पक्का?
हाँ.
గ్యారంటీ చార్ చార్ దియా?
हाँ.
ఫైనల్ కిత్నే మే ఆతా?
1.10 को.
1.10.
फाइनल.
1 लाख नीचे आया?
नहीं.
నయా. చూసుకోవచ్చు, ఫస్ట్ లాక్టేషన్ ఉంది కాబట్టి 1.10 అంటున్నాడు, 1.10 అంటున్నాడు. ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే మీకు అటు ఇటుగా అవుతుంది. 90, 95 లక్ష వరకు చూసుకోవచ్చు. ఒక పూటకు 4 లీటర్లు అట్లా రావచ్చు, 3, 3.5 అట్లా రావచ్చు. చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇంకో పెద్ద గేదె ఉంది. ఒకసారి దీని డీటెయిల్స్ కూడా ఒకసారి కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు, ఎట్లా అయింది.
ఏ వड पुढे संतू. हे.
టైం ఉంది ఇంకా. గేదె అయితే మంచిగా ఉంది, సైజు ఉంది, పెద్ద కొమ్ములు కొంచెం.
संतूला घ्या.
इसका रेट क्या बोलो?
हा.
रेट?
1.10.
1.10 बोलो.
हाँ.
दूसरा है, तीसरा है?
दुसरा आहे.
दूसरा है. दूध कितना है?
10 लीटर आहे दोन टाइम.
దో టైం. చూసుకోవచ్చు, 10 లీటర్లు అని చెప్తున్నాడు మనకి రెండు పూటలు కలిపి. 1.10 చెప్తున్నాడు రేటు. సన్నుకట్ట అంతా బాగానే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఒళ్ళు బలం కూడా చాలా బాగుంది. వస్తుంది మనకు ఆయన చెప్పినంత పాలు, నాలుగు నాలుగైనా ఇవ్వచ్చు పక్క. 1.10 చెప్తున్నాడు. ఫైనల్ కిత్నే మే ఆతా?
हा.
ఫైనల్ కిత్నా తక్కువ?
ఫైనల్ 95, 95.
చూసుకోవచ్చు, 95,000 వరకు వస్తుంది. 95,000 అంటున్నాడు అన్న అయితే. చూడండి గేదె ఎట్లా ఉంది, కొంచెం రింగ్ అనేది పెద్ద రింగ్ అండి. గేదె సైజు ఉంది, పెద్ద రింగ్.
हाय.
ఇక్కడ ఒక పెద్ద గేదె ఉందండి. కొమ్ములకు ఒకటి రింగ్ ఉంది, ఒకటి కొంచెం పుల్లా ఉంది. చూసుకోవచ్చు, సైజ్ వచ్చేసి పెద్దగా ఉంది. రేట్ డీటెయిల్స్ ఒకసారి అయితే కనుక్కుందాం. పూటకు ఒక 5-6 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. ఆ సంఖ కూడా మంచి లూజ్ ఉంది, కొంచెం ఎడల్పు ఉంది. ఇంకా టైం ఉంది, ఒక 15 రోజులు అట్లా ఉండొచ్చు టైము. సార్ రేటు అటు కనుక్కుందాం. రేట్ కిత్నా పూచా భయ్యా? రేట్
इसका 2.10 बोला है फाइनल, 1.80 1.75 होता है।
ఓ 1.80 1.75 మే చూసుకోవచ్చు.
हाँ फाइनल।
2.10 చెప్తున్నాడు రేట్ అయితే. మనకి ఫైనల్ వచ్చేసి 1.75 1.80 అంటున్నాడు. వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడితే 1.30 1.40 వరకు అవుతుంది. వాళ్ళు చెప్పడం అయితే అట్లా చెప్తుంటారు, మాట్లాడుకోవాలి మనం. దూద్ కిత్నా దియా భయ్యా?
16 8 8 एक टाइम को 8 8।
8-8 దియా. లాక్టేషన్ కిత్నా మే? दूसरा है तीसरा है?
तीसरा तीसरा तीसरा।
तीसरा. బాకీ కిత్నా దిన్ है?
अभी नहीं 10 से 12 दिन टाइम है।
12 దిన్ బాకీ. చూసుకోవచ్చు, 10 రోజుల నుంచి 12 రోజుల మధ్యలో ఉందంట. చూడండి ఒకసారి గేదె కూడా చూసుకోవచ్చు. సైజు పెద్ద గేదె అండి, అతిపెద్ద గేదె. సైజు విషయానికి వస్తే వెడల్పులో చాలా పెద్దగా ఉంది.
ಹಾಂ,
సైజు మనకి హైట్ విషయానికి వస్తే అయితే కొద్దిగా చిన్నగా ఉంది.
ಕೊಡ್ತಾರಲ್ರಿ 1000.
కాకపోతే గేదె అయితే చాలా పెద్దది. మనకైతే ఈ గేదె అయితే 1,01,000కి అయితే తీసుకోవడం జరిగింది.
ಒಂದು 300 ಅಲ್ಲ, 400 ರೂಪಾಯಿ ಕೊಡು.
మనకు పూటకైతే ఒక 6 నుంచి 5 లీటర్ల మధ్యలో అయితే రావచ్చు, లేదా దానికంటే ఎక్కువ కూడా రావచ్చు.
300 400 ರೂಪಾಯಿ ಕೊಡೋದು ತಗೋ.
కాకపోతే దీనికి ఒక ప్రాబ్లం ఏంటంటే సన్లు అనేది కిందికి ఉన్నాయి. పడుకునేటప్పుడు లేచేటప్పుడు జర తొక్కుకోగలగవు. పడుకున్నప్పుడు వేరే గేదె కూడా తొక్కడానికి ఉంటుంది.
ಮೈಕ್ ಹಾಕ್ಯಂಡು ಬೇಕಂದ್ರೆ ಮಾತಾಡ.
అదొకటే ప్రాబ్లం. రేటు విషయానికి వస్తే మంచిగా ఉంది రేట్ అయితే. 1,01,000కి అయితే తీసుకున్నాడంట. చూద్దాం. కిత్నా మే లియా భయ్యా?
1,01,000.
1,01,000. చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి హర్యానా గేదెలాగా పెద్ద సైజు గేదె ఉంది. చూడండి ఒకసారి రింగ్ కూడా ఎట్లుంది ఏందనేది కూడా. సైజు విషయానికి వస్తే పెద్దదండి. 1,15,000కి అయితే తీసుకోవడం జరిగింది. మనకు పూటకైతే 6-6 లీటర్లు అని చెప్తున్నాడు అన్న అయితే. వస్తుందని చెప్తున్నాడు పక్కా. చూసుకోవచ్చు. సైజు విషయానికి అయితే పెద్దగా ఉంది. సన్నకట్టు కూడా చూడండి ఒకసారి ఎట్లుంది ఏందో. ఇంకా టైం ఉంది ఒక వారం రోజుల వరకు, ఇంకా డెలివరీ కాలేదు. సైజ్ చూడండి ఒకసారి, పొడుగు ఒళ్ళు బలం చూడండి, అంటే కొమ్ములు కూడా చూడండి ఎట్లుంది ఏంది గేదె. గేదెకు ముక్కుతాడు వేసినారు చూడండి. 1,15,000కి అయితే తీసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ పెద్ద సైజు గేదె ఉందండి. ఆ టైం ఉంది డెలివరీ కావడానికి. చూసుకోవచ్చు మీరు. ఆ రింగు కొంచెం పెద్ద రింగు. గేదె అయితే మనకి మన సైడ్ ఇక హర్యానా గేదె అని అమ్ముతారు కదా, అట్లా బన్నీ జాతికి చెందిన గేదెలా ఉంది. చూడండి గేదె అయితే పెద్ద సైజు. ఏం రేట్ చెప్తున్నాడు, టైం ఎంత ఉంది అనుకుందాం. నమస్తే భయ్య, రేట్ క్యా బోలా?
हाँ, उसके 1.60।
1.60, 1.60 చెప్తున్నాడు. చూసుకోవచ్చు. గేదె అయితే.
अभी कच्चे 8 दिन के।
బాకీ కిత్నా దిన్ హై?
अभी बाकी 8 दिन है, 8 8-10 दिन।
8 దిన్ బాకీ. ఫైనల్ కిత్నా మే దియా?
1.20 को मांग रहे, मांग रहे नहीं
1.20 కు ఆల్రెడీ మాంగ్ రే. చూసుకోవచ్చు. 1.20కి అయితే అడిగినారంట.
1,40,000 का देने का नहीं।
1,40,000 అయితే లేదా. చూసుకోవచ్చు. 1.40 అయితే ఇస్తారంట అన్న అయితే. చూడండి ఒకసారి ఎట్లా ఉంది గేదె అయితే. దూద్ కిత్నా దియా?
दूध पहले को 12 दिए, ये दूसरे ने 14 लीटर देंगे।
14 లీటర్. చూసుకోవచ్చు. 7-7 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టేషన్ మనకి 12 లీటర్ల వరకు వచ్చిందంట, 11-12. చూడండి ఇక్కడ చూస్తున్న రెండు గేదెలు అయితే, ఈ గేదె అయితే డెలివరీ అయింది, 2 రోజులు అవుతుందట. మనకి 12 లీటర్లు మిల్క్ వస్తుందంట. అంటే ఇంకో గేదె అయితే మనకి 8 రోజుల టైం ఉందంట. అది మనకు ఒకటి వచ్చేసి 1.80 చెప్తున్నాడు. అదైతే ఇది కూడా మనకు 1.80 చెప్తున్నాడు. మనకు ఫైనల్గా అయితే 1.40, 1.35 అట్లా ఇస్తానని చెప్తున్నాడు. చూసుకోవచ్చు, దగ్గరకు వచ్చి మాట్లాడుకోవాలి. గేదె పెద్ద సైజ్ అండి. ఆ రింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, గేదె ఎట్లుంది ఏందనేది కూడా చూడండి ఒకసారి. మన దగ్గర ఎంత రేట్లకు వస్తున్నాయి ఏందనేది కూడా, ఇక్కడ ఏం రేట్లు ఉన్నాయి ఏందనేది కూడా. అది డెలివరీ అయ్యి మనకి 12 లీటర్లు రెడీగా ఉందంట. 2 రోజులు అవుతుందంట. ఆడదూడ ఉంది.